Hi friends, welcome to my channel. రైతులకు, ప్రతి ఒక్క రైతులకు కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగిందండి. పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అనేది డేట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్లో ఉంది వీడియోస్ రూపంలో. కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు అనేది చూడండి. వీడియో చూసి కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి అక్టోబర్ 5వ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున జమ చేస్తామనేసి కేంద్ర ప్రభుత్వం అయితే డేట్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు అనేది ఈకేవైసీ అనేది అప్డేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు మీ ఆధార్ నెంబరు, అదేవిధంగా మొబైల్ నెంబరు, మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ద్వారా మీరైతే ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకోవచ్చును, యాక్టివ్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకుంటారో అలాంటి వారికి అక్టోబర్ 5వ తేదీ నుండి పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను నేరుగా రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది, విడుదల చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా మీరు కొత్తగా దరఖాస్తులు అనేది పెట్టుకోవాలని అనుకుంటున్నారో మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాల్లోని ఒక 150 రూపాయలు వాళ్ళకి ఇచ్చినట్టయితే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి తాజా దరఖాస్తు కొత్తగా రైతులకు దరఖాస్తు అనేది చేసిస్తారు. మీ సేవా కేంద్రాల్లోని ఒక 150 రూపాయలు తీసుకుంటారు. కంపల్సరిగా మీ పొలం పట్ట జెరాక్స్ ఉండాలి, ఆధార్ జెరాక్స్ ఉండాలి. ఈ విధంగా మీ సమీపంలో ఉండే మీ సేవా కేంద్రాల్లోని రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.